ఒకసారి శౌనకాది మహామునులు నైమిశారణ్యంకి వెళ్ళి అక్కడున్న సూత మహామునిని దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామీ! సకల ఐశ్వర్యాలు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అన్నారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా! పూర్వం ఇదే ప్రశ్న నారదుల వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలు చెబుతాను, శ్రద్ధగా వినండి అన్నారు. పూర్వం యోగీశ్వరుడైన నారద మహాముని లోక క్షేమం గురించి సకల లోకములు తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనుష్యలోకంలో మాత్రం అందరూ ఏదో ఒక రకమైన బాధలు పడటం గమనించాడు. ఆ దుఃఖం మనసుకి సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధన ధాన్యం కోసం కావచ్చు. కారణం ఏదైనా దుఃఖశాతం ఎక్కువే. ఇది చూసిన నారదముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళాడు. అచట నిర్మల శరీర కాంతితో నాలుగు చేతులలో శంకు చక్ర గదా పద్మములు కలిగి సర్వాలంకృతుడైన విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ పరమేశ్వరా! నీవు అపరిమితమైన శక్తి గలవాడవు, సర్వలోకాలకు మేలు చేయగలవాడవు, భక్తుల కోర్కెలు తీర్చగలవాడవు అనగా విని, భక్తా, ఏమి నీ కోరిక అన్నాడు విష్ణుమూర్తి. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా! మానవ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా బాధపడుతూనే ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా నాకు కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గమే లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీద ఆ కృపాసారాన్ని విస్తరించు అన్నాడు. నారదముని యొక్క దయాగుణానికి సంతోషించి ఆ దేవదేవుడు, ఓ నారదా! లోకశ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సాయపడను? మానవులు తలుచుకోవాలే కాని వారి కష్టం చిటికెలో తొలగిపోయే పత్రం ఒకటి ఉంది. ఎంతో పుణ్యం కలిగించే మరియు కష్టాలని నివారించే పత్రము ఒకటి ఉంది. దాని పేరు సత్యనారాయణ వ్రతము. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వ సుఖాలు, పరలోకములో మోక్షము రెండూ కలుగుతాయి అన్నాడు. ఓ స్వామీ! ఆ వ్రతఫలమెటువంటిది? దాని విధానమేమిటి? ఇంతకు ముందు దీనినెవరు చేశారు? ఎప్పుడు చేయాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అన్నారు నారదుడు. అప్పుడు ఆ శ్రీహరి దీనిని ఆషాఢంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి నాడు కానీ, సూర్య సంక్రమణ రోజుని చేస్తే శ్రేష్టం. అలా అని ఇలా అని ఈ రోజుల్లో చేయాలని లేదు. ఏ రోజన్నా, ఏ నెలన్నా, ఏ సంవత్సరంలో అన్నా చేయొచ్చు. నెలకొకసారి చేయవచ్చు. సంవత్సరానికి ఒకసారి చేయొచ్చు. రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వర్తకులైతే వ్యాపారం మొదలుపెట్టే ముందు కానీ, ఏదైనా పని ప్రారంభించే ముందు కానీ, ఆపద కలిగినప్పుడైనా, డబ్బు సమస్య ఎదురైనప్పుడైనా చేయవచ్చు. ప్రొద్దున లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా! నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి! నాపై ప్రసన్నుడవు కమ్ము. నీ ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా అని భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపవసించి మరలా స్నానం చేసి ఈ వ్రతం మొదలు పెట్టాలి. రాత్రి కుదరని వారు ఉదయం చేయొచ్చు. పూజాగృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి అచ్చట ఒక పీటపై అంచుగల కొత్త తెల్లని తువాలు పరవాలి. దాని మీద బియ్యం పోసి ఒక కలశ పాత్ర, వెండి కానీ రాగి కానీ ఇత్తడి కానీ ఏదైనా పెట్టి దాని మీద కొబ్బరికాయ నుంచి దాని మీద రవికెల గుడ్డ ఉంచాలి.
ఆ పీఠముపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి ప్రతిమను చేయించి పెట్టవలెను. అది కుదరని వారు ఫోటో పెట్టి పూజ చేయవచ్చు. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మండపముపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వర్లు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలగు అష్టదిక్పాలకులు ఈ స్వామికి అంగదేవతలను ముందుగా పూజించాలి. ముందు వరుణదేవుణ్ణి, కలశాన్ని ప్రత్యేకంగా పూజించాలి. తరువాత గణేశుడు మొదలగు పంచలోక పాలకులను ఐదుగురిని ప్రతిష్ఠించి నిర్మల మనసుతో పూజించాలి. దీనికి జాతి, కుల, మత భేదాలు లేవు. ఏ వర్ణము వారైనా చేయవచ్చు. స్త్రీలు కూడా చేయవచ్చు. నారదా! ఈ వ్రతము అన్ని రకాల సంపదలను ఇస్తుంది. దుఃఖాలను తొలగిస్తుంది. ధనం వృద్ధి చెందుతుంది. పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ఏ వేళైనా సకల సౌభాగ్యములు కలుగుతాయి అన్నాడు. ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాన్నాలు చేసి పువ్వులు, ఫలము భక్తి శ్రద్ధలతో పూజ జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదము తాను తిని ఇతరులకు పెట్టాలి. ఇట్లా చేస్తే వాళ్ళు కోరిన కోర్కెలు ఈడేరి సంతోషంగా ఉంటారు. ఈ వ్రతము విశేషముగా కలియుగంలో విశేష ఫలితాన్నిస్తుందని చెందినది అని విష్ణుమూర్తి నారదుడికి చెప్పినట్లు సూతమహాముని శౌనకాది మునులకు చెప్పాడు.